Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
కృష్ణాజిల్లా ఘంటసాల మండలం ఘంటసాల పోలీస్ స్టేషన్ మరియు ఎంఆర్ఓ ఆఫీస్ మరియు మండల ఎండిఓ ఆఫీస్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కుడిపొడి శ్రీనివాస్, ఏఎస్ఐ తదితర సిబ్బంది మరియు హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ టి అనూహ్య నిర్వహించారు మరియు ఘంటసాల రెవెన్యూ కార్యాలయంలో ఎంఆర్ఓ రామానాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. వీరందరూ మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు మరియు విద్యార్థిని విద్యార్థులకు మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి బాటలో నడవాలని సూచనలు అందించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి సిబ్బందికి మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కుడిపొడి శ్రీనివాస్ మరియు ఏఎస్ఐ మరియు సిబ్బంది, ఎంపీడీఓ టి అనూహ్య, ఎంఆర్ఓ రామ్నాయక్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
అవును. సావధాన్, సావధాన్.
దగ్గర కూడా దగ్గర కూడా.
Attention.
Attention, attention. Okay, right.
Vande Mataram శురూ కర్. Stand at ease. Speech.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీరందరూ కూడా భవిష్యత్తులో బాగా చదువుకోవాలి. ఉం? మన నాయకులు అందరూ ఎవరైతే ఉన్నారో, గాంధీ గారు కానీ మన అంబేద్కర్ గారు కానీ చాలా కష్టపడి ఆయన రాజ్యాంగాన్ని రాశారు. తెలుసుగా ఈరోజు ఏ రోజు, ఎన్- ఎందుకు మన రాజ్యాంగం ఆమోదించబడిన తేదీ అంటే మన భారతదేశం స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సౌభ్రతత్వం, అంతర్ సమానత్వం ఇవన్నీ కూడా కలిగి ఉండాలని చెప్పి మనకు రాజ్యాంగాన్ని పెట్టారు. దాన్ని యాక్చువల్ నవంబర్ ట్వంటీ సిక్స్త్ చేస్తే, అమలు చేస్తే ఈ రోజు నుంచి రెండు ఆ, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోనికి వచ్చింది. ఓకేనా? బాగా చదువుకుంటారా? ఓకే, అందరికి కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
Thank you sir.
శాంతి శాంతి సమ్మా గ్రామ్ కిందకు వచ్చేయండి, లేకపోతే ఆ,
కత్తి కింద కొట్టేనా? దాంతో పట్టించారు. కత్తి లేదు బాగా.
తెగదని ఊరికే అట్లా పెట్టండి అది.
కొంచెం రండి నాగేశ్వరరావు మీరు.
దా, రా, my my రండి, పట్టుకోండి.
ఆయన మరి ఇది ఏమన్నా క్లబ్ మ్యాంగో చాక్లెట్ అవి ఇస్తారు.
ఓకే, తప్పకుండా తప్పకుండా అలాగే అలాగే. ఆ భోజనాలు లేవా? ఓన్లీ కేకేనా? కలుపులేసే స్వగృహాలు ఎక్కడ చెప్పుకోండి.
నానా, ఆ, ఒక్కోటి each each one each one one మన పిల్లలు వస్తారు.
One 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 లెక్క.
సాయంత్రం నాన్న కూడా వచ్చేస్తాను.
వన్.
అయిపోవచ్చు రండి. తెలియదు, నేను ఏం అడగట్లేదు, ఎవరిని అడగట్లే, ఆయనే చేస్తున్నాను.
ఈ ట్వంటీ నైనా థర్టీ నైన్?
చెప్తా చెప్తా, నేను మాట్లాడితే రికార్డ్ అయిపోద్ది. Madam madam sir.
Madam గారు.
ఏమైందండి?
నమస్కారం. ముందుగా happy Republic Day. Republic Day మన ఇండియాలో మూ మూడు నేషనల్ హాలిడేస్లో ఒకటి Republic Day. We celebrate it signifying enactment of our constitution. Twenty six January nineteen థర్టీలో Purna Swaraj declaration జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మనం ఇది నైన్టీన్ ఫిఫ్టీలో మన constitution came into officially came into beginning. So ఇది మనం రిపబ్లిక్ డేగా ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో we proudly celebrate Republic Day. And అదే బా దాని భాగంగానే మేము ఇక్కడ మండల్ పరిషత్ ఆఫీస్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. And I feel proud to hoist the national flag. And also year theme ఏంటి అంటే developed India, Viksit Bharat. And India being mother of democracy, we celebrate it really proudly. Thank you.
ఓకేనా? ఈరోజు ఘంటసాల మండల తహసీల్దార్ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర వేడుకలు జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఆఫీస్ సిబ్బంది మరియు గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ సహాయకులు, అలాగే డీలర్లు, రెవెన్యూ ఆపరేటర్స్ అందరూ కూడా రావడం జరిగింది. మరి ఈ స్వాతంత్ర సందర్భంగా మరి ఎంతో మంది త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవము. ఈ సందర్భంగా వాళ్ళందరూ స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చినందుకు ఈ కార్యక్రమం బాగా మా సందర్భంగా అందరికీ బాగా శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాం.